అదిరిందయ్యా చంద్రం గారు, కొత్త ఇల్లు, కొత్త హెలికాప్టరు, కొత్త వ్యాపారం, నారావారి కల్తీ సారా, రాష్ట్ర ప్రజల నర నరానికి మత్తెక్కిచ్చేటటువంటి మద్యం వ్యాపారం. ఈ దేశంలోనే ఏ మంత్రి కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా చెయ్యనటువంటి హామీ, ఇవ్వనటువంటి హామీ ఏంటో తెలుసా? నాణ్యమైనటువంటి మద్యం. ఎవడన్నా ఇచ్చాడా? ఈ దేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వారు ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎవరన్నా ఎన్నికల మేనిఫెస్టో అప్పుడు, ఎన్నికల ప్రచారం అప్పుడు నాణ్యమైన మద్యం అని చెప్పినటువంటి మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, నాయకుడు కానీ ఉన్నాడా? ఒకే ఒక్క నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడు. మద్యం మీద కూడా అసత్యపు ప్రచారం. 30,000 మంది చనిపోయారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క మరణం సంభవించకపోయినా కూడా అబద్ధాలు చెప్పి, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోలో సింగిల్ మరణం సంభవించలేదనేటటువంటి రికార్డ్స్ బయట పడుతున్నా కూడా చేతిలో ఉన్నటువంటి పచ్చ మీడియా అనేటటువంటి ఆయుధంతో పెట్టేగిపోయి ప్రచారం చేసి అందలం ఎక్కినటువంటి బాబు గారి బ్రాండ్లు ఏంటో తెలుసా? ఈరోజు రాష్ట్రంలో మంచి బ్రాండ్లు పెట్టానని చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆ మంచి బ్రాండ్లు ఏంటో తెలుసా? కల్తీ మద్యానికి కొత్త స్టిక్కర్లు వేయడం, నాణ్యమైనటువంటి మద్యం పేరుతోటి నషా ఎక్కిచ్చేటటువంటి కుటీర పరిశ్రమగా కల్తీ మద్యాన్ని తయారు చేసి ఆ బుడ్డిల్లో పోసి కొత్త స్టిక్కర్లు వేసి రాష్ట్ర నలుమూలల సినిమాలు ఉంటాయి కదా, సినిమాలకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు చూడండి, ఆ విధంగా 4 రీజన్స్ని సీడెడ్, నైజాం, ఉత్తరాంధ్ర ఇలా 4 విభాగాలుగా మార్చేసి నలుగురు నాయకులకు అప్పచెప్పేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఈ కల్తీ మద్యంలో పట్టుబడుతున్నటువంటి నాయకులు ఎవరు? తెలుగుదేశం వారు కాదా? తెలుగుదేశం వారు పట్టుబడుతున్నా కూడా బుకాయిస్తున్నటువంటి వ్యవహారం ఉందో చూసావు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి నటులయా మీరు! ఎంతో కాల సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి పార్టీ పెట్టినంత మాత్రాన ఆస్కర్ అవార్డులు కొట్టేసే నటన ప్రదర్శిస్తే ఎట్లా చంద్రబాబు గారు?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.